శుభాకాంక్షలు. ఈ నాటకానికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ప్రేమ్ భాయ్కి. స్క్రిప్ట్ అన్నయ్యదే, యాక్టింగ్ మేము చేస్తున్నాం. om Shanti. ఈ ఎండాకాలం బాగా ఎండలు మండిపోతున్నాయో, వచ్చే కాలం ఎట్లుంటుందో ఏంటో మరి.
ఈయన చేదస్తం కానీ ఎండాకాలం ఎండలు మండక వర్షాలు మండుతాయా ఏంటి?
मैं भी अपने घर को ऐसा ही सीमेंट लगाऊंगा।
ऐसा सीमेंट लगाने से ठंडा हो जाएगा, इसका मतलब ये है, क्योंकि आजकल ना वाइट सीमेंट ना पावनी हार्डवेयर में बहुत बिकता है।
एक बैग कितना है? एक बैग कितना?
అచ్చా కృష్ణయ్య, నిన్నటి నుంచి చూస్తున్నా ఏదోలా ఆలోచిస్తున్నావు, ఏమైందయ్యా నీకు?
ఆ ఏం లేదులే, మా ఇంటికి గొడ్ల చావడికి పైకప్పు దేనితో వేద్దామా అని ఆలోచిస్తున్నా.
ఓ ఇంతేనా? దీనికి ఇంతగా ఆలోచించడం ఎందుకయ్యా? ఆస్బెస్టాస్ సిమెంట్ రేకులు ఉన్నాయి కదా విశాఖ వారివి, అవి ఏవిస్తే సరిపా. మా తాత ముత్తాతల కాలం నుంచి వేసిన రేకులు ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఉన్నావయ్యా.
చార్మినార్ ఆస్బెస్టాస్ సిమెంట్ రేకులనే వాడండి ఇంటి పైకప్పుకి గొడ్ల చావడికి. చార్మినార్.
చూసారా, ఇది చూస్తే మా శ్యామయ్యకు కూడా అనిపిస్తుంది, నేను కూడా మా ఇంటికి అదే రేకులు వేస్తే ఎంత బాగుండు అనిపిస్తుంది కదా శ్యామయ్య.
అవునయ్యా.
నాకు తెలుసయ్యా, నేను చూస్తే అన్నీ తెలిసిపోతాయి నాకు. ఆ ఏంటి మరి పంచాంగం గురించి కదా మనం అనుకున్నాము, స్వామివారి గురించి ఏదైనా చెప్తారా మీరు?
స్వామిగారు ఇంతసేపు అయింది, ఇప్పుడు వరకు రాలే. మరి ఏమైందో ఏమో, ఎక్కడ బిజీ అయిపోయిందో ఏమో.
ఆ బిజీ ఆ పాడా, ఆ బిజీ ఆ పాడా, ఇంట్లో ఏం అంట్లు తోముతున్నాడో బట్టలు ఉతుకుతున్నాడా మనకు తెలియందా ఏంటి?
ఏమో మరి చూడాలి, అలా చూడండి.
స్వామీజీ మీరు అనుకున్నంత అమాయకులేం కాదు. ఆయన కోతల రాయుడు, ఎన్ని కోతలకు వస్తారో చూడండి. ఇప్పుడు వస్తారు. అయినా ఇదే మన కొత్త కాదు కదా, ప్రతి సంవత్సరం జరిగేదే రామాయణం.
అని ఇంట్రో మ్యూజిక్ తోబా తోబా సెకండ్.
ਸੋਹਣੀਏ ਨੀ ਅੱਖ ਤੇਰੀ ਦੀ ਥੀਫ ਐ, ਰਗੜਾ ਦੇਖਦੀ ਨੀ ਏਦਾਂ ਤਾਂ ਸ਼ਰੀਫ। ਇੱਥੇ ਕਹਿੰਦੀ ਟੂ ਮੱਚ ਦਿਸੀ ਤਾਂ ਹੀ ਦਿਲ ਕਰੇ ਲੰਡਨ ਤੇ ਪਾਰਟੀ ਐ ਵੀਸ। ਸਾਡੇ ਲਈ ਫਰੀ ਨੀ ਭੋਰਾ ਲੱਗਦੀ ਆਈ ਦੀ ਸਟੋਰੀ, ਤੂੰ ਤਾਂ ਬੋਰਾ ਬੋਰਾ ਲੱਗਦੀ। ਆਜ ਤੇਰੀ ਸੋਹਣੀਏ ਜ਼ਰੀਨੀ ਨੂਰੀ ਵਰਗੀ, ਜਦੋਂ ਨੱਕ ਹਿੱਲਦਾ ਉਦੋਂ ਤਾਂ ਲੋਰਾ ਲੱਗਦੀ। ਹਾਂ, ਬਿਨ ਨਾਮ ਦੱਸ
ఏంటి, నేను ఎక్కడికో వచ్చాను. అరే మనవారు మరి మ్యూజిక్ మార్చి పెట్టినట్టున్నారు. మ్యూజిక్ వేరే పెట్టే మిస్టేక్ లో ఈ మ్యూజిక్ వచ్చినట్టున్నది.
మిస్టేకే పెట్టుంటారు మరి, లేదంటే అలా అనిపించిందేమో మరి.
నేను ఈరోజు పంచాంగం చెప్పడానికి తిరుగుతున్నాను. పంచాంగం చెప్తాం, జరిగేది చెప్తాం, గురుడు వచ్చేది చెప్తాం, శుక్రుడు వచ్చేది చెప్తాం, శని వెళ్ళేది చెప్తాం. మీ అదృష్ట రేఖ, మీ దారిద్ర్య రేఖ, మీ జాతక ఉన్నది ఉన్నట్లు ముచ్చట్లు చెప్తాం.
అరే స్వామివారు వస్తే మనం ఇలా కూర్చున్నాం ఏంటి? లేవండిరా. స్వామివారు మీరు నిల్చొని ఉన్నారే, కూర్చోండి స్వామివారు.
అలాగేనయ్యా, అలాగే కూర్చో.
స్వామివారు వచ్చారు కదా, శ్యామయ్య ఏమో ఇద్దాం అనుకున్నావు కదయ్యా నువ్వు.
నేను చెప్దాం అనుకున్నా కానీ మిస్ అయిపోయింది కదా స్వామీజీ.
అయ్యా ఇట్లా మిస్ అయితే ఏంటి శ్యామయ్య, అన్నీ మర్చిపోతా ఉంటావు ఏంటయ్యా నువ్వు?
స్వామీజీ మీరు చాలా బిజీ ఉన్నట్టున్నారు, చాలా ఆలస్యంగా వచ్చారు.
అవును, మరి ఏం చేయమంటావు? ఈరోజు అనుకోకుండా మా శిష్యులు కూడా చాలా బిజీగా ఉండి ఒకరిని కాకినాడకు పంపించాను. ఇప్పుడే బంజారాహిల్స్లో చిరంజీవి బాలకృష్ణకు వాళ్ళకు పంచాంగం చెప్పడానికి వెళ్ళారు. అందుకే నాకు కూడా వస్తూ వస్తూ లేట్ అయిపోయింది. వస్తూ వస్తూ కారులో కూడా మన తెలంగాణ ముఖ్యమంత్రి వారు కూడా ఫోన్ చేశారు. కానీ మీరు నా గురించి వీళ్ళందరూ ఎదురు చూస్తారని చెప్పి ఇక్కడికే వచ్చారు.
ధన్యోస్మి స్వామీజీ, ధన్యోస్మి. మీ రాకతో మా జన్మ ధన్యమైంది.
ధన్యమైంది స్వామీజీ. మీరు అంత బిజీనా స్వామీజీ?
అవును నాయన.
మాకు తెలీదా ఎంత బిజీనో, ఇంట్లో ఏం చేసి వచ్చుంటాడు. ధన్యవాదాలు స్వామీజీ, మా గురించి ఇంత సమయం తీసి మరీ వచ్చారు స్వామీజీ.
స్వామీజీకి పుష్పం ఇస్తా అన్నారు ఏదో.
మన శ్యామయ్య అన్ని మర్చిపోతున్నాడయ్యా, లేవయ్యా.
స్వామీజీ మీ స్వామీజీ మీకోసం కాలీఫ్లవర్ తెచ్చినాను.
కాలీఫ్లవర్ కాలీఫ్లవర్ ఎందుకు నాయన? ఎవరైనా ఫ్లవర్ తెస్తారు కానీ కాలీఫ్లవర్ ఎందుకు నాయనా?
స్వామివారు మీ మనసు చాలా పెద్దదని నిన్న మోండా మార్కెట్ అంతా తిరిగి తిరిగి పెద్ద పుష్పం కోసం చూశారు స్వామీజీ. ఆ పుష్పం చూస్తూ చూస్తూ మతిమరుపులో కాలీఫ్లవర్ తీసుకురాబోయి ఖాళీ క్యాబేజీ తీసుకొచ్చారు స్వామీజీ.
అది క్యాబేజ్, కాలీఫ్లవర్ కాదు.
ఏ ఫ్లవర్ అయితే నీ మొత్తానికి ఫ్లవరే కదా, కానీ ఇది అలా కూడా కనిపిస్తలేదే, కాలీఫ్లవర్ కూడా కనిపిస్తలేదే.
ఏదో మీ అభిమానం స్వామీజీ ఈయన పట్ల.
పోనీలేండి, మీ పెద్ద మనసుతోటి ఇచ్చారు, ఇదే సంతోషం.
స్వామివారు చాలా పెద్ద మనసు వారు.
తర్వాత నా జోరులో వేసుకుంటుంది కూరగాయలు. ఏదో దాస్తున్నట్టున్నావు నువ్వు కూడా, ఏదో తెచ్చుంటావులే నా గురించి.
ఆ ఏమీ లేదు. ఏ అదే చిన్న
చాలా పెద్ద బహుమతే, గొప్ప బహుమతే తెచ్చుంటావు.
చిన్న పువ్వే స్వామి.
చిన్న సుమమైనా నీది పెద్ద మనసు కదా, పెద్దదే తెచ్చుంటావు, గొప్పదే తెచ్చుంటావు.
అదే వేప పువ్వు స్వామి, ఉగాది కదా అందుకే వేప పువ్వు.
వేప
వేప పువ్వా? అబ్బా
ఆరోగ్యానికి చాలా మంచిది స్వామి.
అబ్బా, ఎంత గొప్ప పువ్వు ఇది, ఎంత ఆరోగ్యకరమైనది. సరే మంచిది,
అన్ని బ్యాగులో సర్దుకోండి స్వామి, బ్యాగ్ తేలి.
వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాను ఆయన, ఏది వదలకుండా తీసుకెళ్తా.
స్వామీజీ, నా నుండి కూడా ఒక చిన్న కానుక సమర్ సమర్పించుకుంటాను స్వామీజీ.
శాలువా శాలువా స్వామి.
శాలువ కప్పుకుంటాను స్వామీజీ.
కప్పుకోవడం కాదు.
మీ స్వామీజీ మీకోసము.